అద్వితీయుడు, జీవం కలిగిన దేవాది దేవుని ఘనమైన నామమును మరొకసారి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కృతజ్ఞతలతో ప్రభువు నామమును స్తుతిస్తూ ఉన్నాను. ఆయనకు మహిమ ఘనత మనందరి ద్వారా కలుగునుగాక. ఆమేన్. వీక్షిస్తున్నటువంటి ప్రియ తమ్ముళ్ళు, చెల్లెమ్మలు, సార్వత్రిక సంఘమంతటికి ప్రత్యేకమైనటువంటి శుభములు. ప్రియ దేవుని బిడ్డలారా, అర్పణ అనేటువంటి అంశముతో దేవుని ప్రభు పాదాల యొద్ద నాకు దయచేసినటువంటి అద్భుతమైనటువంటి ఉపదేశమును బట్టి నేను ఎల్లప్పుడూ దేవుని ఘనమైన నామమును బట్టి ఎంతో ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. మీరు కూడా సంతోషించి ఆనందించి ఆయన ఇచ్చే ఉపదేశముల ద్వారా ఆయన రాకడ కొరకు మనము సమీపమైనటువంటి వారిగా, ఎదురు చూచేవారిగా నిరీక్షణతో కొనసాగుదుముగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అర్పణ. ఈ అర్పణ ఎన్నో పరిస్థితులకు ఆత్మీయమైన జీవితాలలో, భౌతికమైన జీవితాలలో ఈ అర్పణ అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటిదండి. ఏమి చూసి అర్పించుకున్నావయ్యా అని లోకంలో అంటుంటారు. ఏమి చూసి సమర్పించుకున్నావయ్యా అంటుంటారు. అయితే ఈరోజు ఆత్మ సంబంధమైనటువంటి ఈ అర్పణ మోషేకు ఈ నిర్గమకాండం, the book of Exodus chapter twenty five, ఇరవై ఐదవ అధ్యాయము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ఇష్టమో మనము దేవుడికంటే, ఇంకా దేవుడు మోషేతో రమ్మంటాడు. మోషే నేనున్న కొండపైకి రా అన్నప్పుడు మోషే సంతోషముగా దేవుని సన్నిధిలో గడపడానికి ఇష్టపడతాడు. ఇంకా ఆ పారాగ్రాఫ్ ఆ పారాగ్రాఫ్ ఇంకా దేవుని బిడ్డలారా అయిన వెంటనే సెకండ్ పారాగ్రాఫ్లో మరలా రమ్మంటాడండి. రా, కమ్ ఆన్ the mountain, నీవు రా, నీతో నేను మాట్లాడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మోషే చాలా అద్భుతమైనటువంటి ఆ అర్పణ కలిగినటువంటి, తన జీవితమే అర్పణ. అక్కడ మోషే పానార్పణముగా పోయబడిన అని మాట మనకి రెండవ తిమోతి దేవుని బిడ్డలారా మనకి నాలుగో అధ్యాయం ఆరో వచనంలో పానార్పణముగా పోయబడిన పౌలు పానార్పణముగా పోయబడటానికి ఇష్టపడేటువంటి వ్యక్తిత్వము, ఆత్మీయ జీవితం పానార్పణము అని అంటూ ఉన్నాడు. ఇక్కడేమో దేవుని బిడ్డలారా ప్రతిష్టార్పణ. మొదటిది పానార్పణము పౌలు భక్తుడు. రెండవ తిమోతి నాలుగో అధ్యాయము ఆరో వచనం అక్కడ మనకి పానార్పణముగా అనే మాట చూస్తాం. ఇక్కడ నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏంటంటే ప్రతిష్టార్పణ. మీ బంగారము, మీ వెండి, మీ యొక్క ఇత్తడిని తీసుకొని ఆ రండి అని. ఇంకా దేవుని బిడ్డలారా, ఇరవై ఐదు అధ్యాయము మనకి అక్కడ నాలుగో వచనం నుంచి, నీల ధూమ్ర రక్త వర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేల తోళ్ళు, సముద్ర వాత్సల తోళ్ళు, తుమ్మకర్రలు, ఇవన్నీ సామాగ్రి అంతా చాలా అద్భుతంగా అద్భుతమైనటువంటి అధ్యాయం అండి. ఇరవై ఐదు అధ్యాయము, ఇరవై ఆరు, ఇరవై ఏడు మీరు చదవండి నిర్గమకాండం. ప్రభువు ఆయన యొక్క ఆ కొండపైన ఉండేటువంటి ఆ యొక్క మహిమ కలిగినటువంటి ప్రభు ఇష్టపడుతున్నటువంటి ఆ మందిరం యొక్క కొలతలన్నీ కూడా మోషేకు భూమి మీద అలా చెయ్యు, అవన్నీ కూడా చూపిస్తాడండి. మోషే ఎంత అద్భుతంగా చూసి ఉంటాడో నిజంగా దాన్ని అలా ఆ స్ట్రక్చర్ అనేటువంటిది భూమి మీద నిర్మాణము దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు నేను చెప్తున్నటువంటి అంశము చాలా శ్రేష్టమైనది. దయచేసి చివరి వరకు మీరు వీక్షించండి. ఈ అర్పణ మనం ఒక్కసారి అర్పించుకున్న తరువాత ఈ అర్పణ దేవుడికి చాలా ఇష్టమైనటువంటిది. ఎంతో జాగ్రత్తగా మనం అర్పించుకున్న మన జీవితమైన ఈ అర్పణను దేవుని బిడ్డలారా ఆయన ఎంతో దాన్ని గౌరవిస్తాడు. అయితే ఇక్కడ చూడండి, ఈ పారాగ్రాఫ్లో ప్రియ దేవుని సంగమ గడిపినటువంటి మోషే దేవుని సన్నిధిలో మరలా పిలిచిన ప్రతిసారి కూడా వెళ్ళటానికి ఇష్టపడేటువంటి నైజం. ఈరోజు నేను ఇప్పుడే గడిపాను, ఇప్పుడే ప్రార్థించాను, ఇప్పుడే ఉపవాసం ఉండి లేచాను, ఇప్పుడే నేను ఆ దేవుని సన్నిధిలో కొంత సమయం గడిపాను, మరలా ఎవరో పిలిస్తే ఇప్పుడే చేశాను కదా అనేటువంటి ఆ బలహీనులు కాకుండుగాక, మనము కాకుండుదుము గాక, అంటే బలహీనులము కాకూడదు. ఎన్నిసార్లు అయినా ఆయన సన్నిధిలో గడపడానికి మనం ఇష్టపడుదుము గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దీన్నే ప్రతిష్టాత్మకమైన అర్పణ. ఈ ప్రతిష్ట అర్పణ ఇది చాలా, ఈ ప్రతిష్ట అర్పణ నిత్యము కూడా దేవునికి చాలా అది శ్రేష్టమైనదే. పానార్పణము, ప్రతిష్టార్పణ, చాలా అర్పణల కోసం మీకు చెప్తాను ఈరోజు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో వీరు భౌతికమైనటువంటి ఇప్పుడున్నటువంటివి, ఇవి భౌతికమైనటువంటివి, బంగారము, వెండి, దేవుని బిడ్డలారా విలువైనటువంటి భూమి మీద ఉన్నటువంటి ఆ యొక్క మెటీరియల్. మరి ఇప్పుడు ఆత్మ సంబంధముగా బంగారము కంటే, వెండి కంటే, ఇత్తడి కంటే మనమే విలువైన వారము. మనం ఇప్పుడు ఆయనకు అర్పించుకోవాలి. అవన్నీ ఇప్పుడు ఇచ్చి మనం సైడ్ అయిపోతే అది నిజమైన అర్పణ కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈ అర్పణ ఎంత అద్భుతంగా వీరు అర్పిస్తూ ఉన్నారు.
దేవుని సన్నిధిలో తీసుకొచ్చేటువంటి ఆ ప్రణాళికలు పాత నిబంధనలో ఒకటే మందిరం కట్టారండి. వాటికి మోషే కాలంలో, ఆ తరువాత సొలొమోను కాలంలో ఈ కట్టినటువంటి మందిరం కోల్చబడ్డాయి. తెరల కోసం కూడా చెప్తాడు. సిలువలో ప్రభువు ప్రాణం పెట్టిన క్షణమున పైనుంచి క్రింద వరకు పరిశుద్ధ స్థలంలో ఉన్న ఆ తెర రెండుగా అది చిరిగిపోవటం చూస్తూ ఉన్నాం. దేవుడు కింద నుంచి చింపబడితే దేవుని బిడ్డలారా అది మనుష్యుడు చింపినది అది, కానీ పైనుంచి చింపబడితే అది దేవుడు చింపినది. దేవుని ప్రణాళికలో ప్రభువు ఈరోజు తెరల కోసం చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ తుమ్మకర్ర విధానము, దేవుని బిడ్డలారా మందిరము కట్టే ఈ ప్రతిష్టతకు సంబంధించినటువంటి వస్తువులు ఈరోజు దేవుని పిల్లలుగా మనము పానార్పణముగా ప్రతిష్ఠించుకోవాలి, ప్రతిష్టాత్మకంగా మనం ఆయనకి సమర్పించుకోవాలి. మలాఖీలో అంటాడు, కొన్ని ప్రతిష్టలు అక్కడ ఉన్నాయండి. అక్కడ ఎటువంటి అర్పణలు అంటే మలాఖీ గ్రంథం మొదటి అధ్యాయంలో మీరు చదవండి, అధ్యాయం అంతా కూడా కొన్ని అర్పణలు. మలాఖీ ఒకటో అధ్యాయము పదకొండవ వచనం పవిత్రమైన అర్పణ, ఏడవ వచనం దేవుని బిడ్డలారా అక్కడ ఏంటంటే అపవిత్రమైన అర్పణ, పద్నాలుగో వచనం చెడిపోయిన అర్పణ, ఎనిమిదో వచనం గ్రుడ్డి కుంటి రోగము గల అర్పణలు. చూసారా, ఈరోజు అపవిత్రమైన అర్పణలు పెరిగిపోతూ ఉన్నాయి. చెడిపోయిన అర్పణలు, ఒకటో అధ్యాయం మలాకి పద్నాలుగో వచనం చెడిపోయిన అర్పణలు. అంటే ఎందుకు ఇవన్నీ చెప్పాడంటే, ఒకసారి మనం అర్పించుకున్న తర్వాత ప్రియదేవుని బిడ్డలారా మరలా మనము వెనక్కి తీసుకోకూడదు ఈ జీవితం అనే అర్పణ. అలా తీసుకున్నప్పుడు అక్కడ అంటాడు, ఎక్కడ మీరు నాకు ఇచ్చే విలువ, ఎక్కడ మీరు నాకు ఇచ్చే ఘనత, మీ అధికారుల్లో మీరు మీ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి గొప్పవారికైతే మీరు ఇలాగే చేస్తారా? గుడ్డివి కానీ కుంటివి కానీ అపవిత్రమైనవి కానీ ఇటువంటి బలహీనమైనవి మీరు ఇస్తారా? కానీ మీరు నాకు ఇచ్చే, నేను మీ దేవుణ్ణి అయితే, నేను మీ తండ్రిని అయితే, ఏది మీరు నాకు ఇచ్చే అధికారం, ఏది మీరు నాకు ఇచ్చే ఘనత, ఏది మీరు నాకు ఇచ్చే మర్యాద? దేవుడు ఎంత బాధపడుతూ ఆ చివరి పుస్తకంలో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దాన్నే సైలెంట్ పీరియడ్ అంటారు. నాలుగు వందల సంవత్సరాలు దేవుడు మాట్లాడలేదట. నాలుగు ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ దేవుడు ఆ యొక్క ఇంటర్ టెస్ట్మెంట్ పీరియడ్ అంటారు. ఈ మలాకి నుంచి మత్తయి మధ్యకాలంలో silent age, silent the the voice of a God, there was a nobody didn't hear. ఎవరు కూడా వినలేదు దేవుని యొక్క స్వరాన్ని. సైలెంట్గా ఉన్నాడు దేవుడు, మౌనంగా ఉన్నాడు. ఇక్కడ ఈ మొదటి అధ్యాయం మలాకి మీరు చదివితే దేవుడు కల్పించే అర్పణలు ఈరోజు మనము ఎలా ఉంటూ ఉంది మన జీవితాలు నిజంగా అర్పించుకునే విధానంలో నేను కూడా ప్రియ దేవుని బిడ్డలారా, హైదరాబాదుకు దగ్గరలో ఒక చాలా పెద్ద గ్రౌండ్ ఉన్నటువంటి స్థలంలో ఒక ధనవంతుడు రంగారావుపేట అనేటువంటి ఆ ప్రాంతంలో చాలా పెద్ద అది ఒక ఐదు వందల ఎకరాలు చాలా పెద్ద ల్యాండేనండి. అందులో బంగారముతో God is spirit and worship to God with spirit with truth. దేవుడు ఆత్మ కనుక మనము ఆత్మతో సత్యముతో ఆరాధించాలనే అక్షరాలు బంగారముతో అక్కడ అవి చెక్కబడ్డాయి. బంగారంతోనే. అంత ధనవంతుడు ఆయన, ఆయన ధనం ఉంది. వన్ అవర్ వన్ అవర్కి బ్యాచెస్ చేంజ్ అవుతూ ఉంటారు, వర్షిప్ చేస్తూనే ఉంటారు. అయితే నేను అక్కడికి వెళ్ళాను. నేను మా రిలేటివ్ ఒక అబ్బాయి, ఒక సేవకులు తీసుకెళ్ళారు. ప్రారంభం బైబిల్ కాలేజ్ నుంచి వచ్చిన తరువాత పరిచర్య చేయటానికి అక్కడ జాయిన్ అయితే వారు మనకి చాలా విషయాలు నేర్చుకోవటానికని వెళ్ళినప్పుడు నేను ఎలక్ట్రికల్లో లెవెన్ కే కరెంట్ వైర్ ద్వారా నా యొక్క ఎడమ చేతిని కోల్పోయాను. అయితే అంగవైకల్యంతో ఉన్నటువంటి వ్యక్తులు దేవుని పరిచర్యకి సంపూర్ణమైనటువంటి అర్పణ కావాలండి. అంగవైకల్యముతో మీరు అర్పించే ఈ అర్పణ దేవుడికి నేను అర్పించుకోలేను, కాబట్టి అవయవాలన్నీ బాగున్న వారినే నేను తీసుకుంటున్నాను అని అన్నప్పుడు నన్ను రిజెక్ట్ చేశారు దేవుని బిడ్డ. అంటే ఆయన ఓల్డ్ టెస్ట్మెంట్ ఫిజికల్ అట్మాస్ఫియర్ని చూశాడు. కానీ దేవుడు క్రొత్త నిబంధనలో యేసు ప్రభు రావటం వల్ల మన కుంటితనము, అవిటితనము, గ్రుడ్డితనము, మోగతనము, చెవిటితనము, అంగవైకల్యమైనటువంటి భౌతికమైనటువంటివి ఆయన ఆయన రక్తములో కడిగివేసి ఆత్మీయమైన గుడ్డితనము, ఆత్మీయమైన చెవిటితనము, ఆత్మీయ మోగతనము, ఆత్మీయమైనటువంటి నీ బలహీనతలు లేకుండా ఉంటే చాలు దేవుడికి.
భౌతికంగా నీవు నీ అంగవైకల్యమైన గుడ్డివాడువైన బలహీన నీ దేహము బలహీనతలో ఎన్నున్నా ఆత్మీయంగా నీవు వంగిపోకూడదు, ఆత్మీయంగా నువ్వు పడిపోకూడదు. ఆత్మీయంగా నువ్వు దేవుని యందు దృఢముగా బలముగా ఉంటే దేవుడు నిన్ను, దేవుడు అది కోరుకుంటున్నాడు దేవుని బిడ్డలారా. కానీ ఆయన ఉద్దేశాన్ని బట్టి తీసుకోలేదు. తర్వాత బాధపడ్డాను. దేవుడు ఈరోజు నన్ను ఎన్నోసార్లు ఆయన ఆత్మతో దర్శించి అభిషేకించి నన్ను ఆయన అనుగ్రహముతో నింపి, ఆయన కృపతో నింపి, ఆయన బలమైన వాక్యముతో నన్ను సంధించి ఆయన అనేక ప్రాంతాల్లో అనేక రాష్ట్రాలలో దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా వాడుకుంటూ ఇప్పటికీ దేవుని సన్నిధిలో పదిహేను పద్నాలుగు సంవత్సరాల పరిచర్య అనుభవంతో ప్రభు వివిధ పరిస్థితుల్లో నన్ను అనేక గనుల యొద్ద, జ్ఞానుల యొద్ద, గొప్పవారి యొద్ద ప్రభు నన్ను వాడుకున్న దేవునికి కృతజ్ఞతలు. హల్లెలూయా. ఈరోజు గొప్ప దేవుడు మన ప్రభు. అంటే మనము ఆయనకు ఆ దేవుని బిడ్డలారా అర్పించుకునే ఈ ప్రతిష్టార్పణ అది కావాలి. పానా ప్రాణార్ పానార్పణ పానార్పణముగా మనం పోయబడాలి. ప్రతిష్టార్పణగా మన విలువైన బంగారముగా, ఆత్మీయ బంగారముగా, ఆత్మీయ వెండిగా, ఆత్మీయమైనటువంటి ఇత్తడిగా, భౌతికమైన మెటీరియల్తో పోల్చకుండా ఆత్మీయమైనటువంటి ఆ యొక్క దృఢత్వాన్ని మనం కలిగి ఉండాలి. ఈరోజు మోషే చెప్పినప్పుడు ఆయన బంగారం మాత్రమే తీసుకెళ్ళి ఆయన వెళ్ళకపోతే ప్రభు స్వీకరించి ఉండేవాడా? కానీ ఇక్కడ మలాకీకి దగ్గరికి వచ్చేసరికి బాధపడుతూ దేవుడు చెప్తూ ఉన్నాడు. మలాకి అందుకే రాస్తూ ఉన్నాడు ఆ విషయాలన్నీ. వీరు కుంటివి అర్పణలు తెస్తూ ఉన్నారు, గ్రుడ్డి అర్పణలు, రోగము గల అర్పణలు. చూసారా? ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలో వివరణ, దాని ఆంతర్యం ఏంటంటే అక్కడ మనకు కనిపిస్తుంది. హెబ్రీయులు రాసిన పత్రిక మీరు చదివితే, హెబ్రీయులు రాసిన పత్రిక పదో అధ్యాయం పదో వచనంలో మంచి మాట అండి. మీరు చూడండి Bible, the book of a apist apostle of Paul, Hebrews chapter ten verse ten. ఒక్కసారియే అర్పింపబడుట చేత మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఒక్కసారి అర్పించబడుట. యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన కూడా అర్పించుకున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఎన్నిసార్లు? ఒక్కసారే. అందుకే ఆ మాట చాలా అద్భుతంగా వ్రాయబడ్డ, చాలా జాగ్రత్త, ప్రతి పదాన్ని మీరు ఆలోచించండి. ఒక్కసారి అర్పింపబడుట చేత మనము పరిశుద్ధ పడ పరిశుద్ధపరచబడి ఉన్నాము.
ఒక్కసారి. ఈరోజు మరి నువ్వు, నేను, మనమంతా ఎన్నిసార్లు అర్పించుకుంటున్నాం? ఆ మలాకిలో ఉన్నవారు కుంటి అర్పణలు, మోగ అర్పణలు, చెవిటి అర్పణలు, ఆ రోగము గల అర్పణలు, చెడిపోయిన అర్పణలు, అపవిత్రమైన అర్పణలు. అంటే ముందు బాగా అర్పించుకున్నారండి, మరలా లోకంలో పడిపోయారు. పడిపోయి చాలా సంవత్సరాలు నచ్చినట్లుగా తిరిగి మరలా వారు ఎలా ఉందంటే వారి పరిస్థితి పడిపోయి లేచి, పడిపోయి లేచి, పడిపోయి లేచి మరలా అర్పించుకున్న అర్పణల్ని దేవుడు ఏమంటాడంటే అవి చెడిపోయిన అర్పణలు, అవి చెవిటి అర్పణలు, అవి అపవిత్రమైన అర్పణలు, అవి బలహీనమైన అర్పణలు. ఇవి మీ అధిపతులకి, మీ అధికారులకి, మీ యొక్క ఆ అధికారుల లోకంలో ఉన్న వారికి ఇలాంటివే ఇస్తారా అని హెచ్చరిస్తూ ఉన్నాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఒక్కసారే మన దేవుడికి కూడా, మన ప్రభు ఎలాగైతే తండ్రి అయిన దేవుడికి ఒక్కసారి అర్పించబడటం చేత మనం ఏమయ్యామండి? పరిశుద్ధపరచబడ్డాం. ఈ హెబ్రీయులకు రాసిన పత్రికలు కొన్ని మాటలు చెప్తాను వినండి. ఇక్కడ పది పదిలో మనం పరిశుద్ధపరచబడ్డాం ఆయన అర్పించుకోవటం వల్ల. రెండవది అందులోనే దేవుని బిడ్డలారా, ఆ పదో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో ఒక్క బలిని అర్పించుట వలన తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా ఉన్నారు. ఆయన అర్పించుకోవటం వలన మనం పరిశుద్ధపరచబడ్డాం. ఆయన అర్పించుకోవటం వలన శత్రువు పాదపీఠముగా అయ్యాడు. శత్రువు దేవునికి పాదపీఠంగా అయ్యాడు ప్రభు అర్పించుకోవటం వల్ల. తరువాత ప్రియ దేవుని బిడ్డలారా, నిర్దోషమైన అర్పణ, తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం హెబ్రీయులకు రాసిన పత్రిక. ఈ అర్పణ నిర్దోషమైన అర్పణ. మన అర్పణ ఎలాగుంది? ఎన్ని లోపాలతో అర్పిస్తే దాన్ని అర్పణ అని మనం పేరు పెడితే అవ్వదు. దేవుడు దాన్ని దోష అర్పణ అంటే మనం సహించలేము. కాబట్టి దేవుడు మాత్రము నిర్దోషమైన అర్పణ కోరుతూ ఉన్నాడు. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మరలా ఇక్కడ కూడా అంటున్నాడు, ఒక్కసారి అర్పింపబడి, ఒక్కసారే ఒక్కసారి అర్పించుకుంటేనే శత్రువు దేవునికి శత్రువు పాదపీఠంగా చేశాడు, మనల్ని పరిశుద్ధంగా చేశాడు. ఒక్కసారి అర్పించుకునే అర్పణ దీన్ని ఏమంటారంటే స్థిరమైన అర్పణ. ఈరోజు నీ అర్పణ స్థిరమైన అర్పణేనా, నిలకడలేని అర్పణ, విలువైన అర్పణేనా, నిందల పాలైన అర్పణ, సాక్ష్యం లేని అర్పణ?
సాక్ష్యము కలిగిన అర్పణ అన్న దాన్ని దేవుని బిడ్డలారా స్థిరమైన అర్పణ. ఈరోజు మరలా పదో అధ్యాయం అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పద్నాలుగు వచనంలో, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఒక్క అర్పణ చేత మనలందరినీ సదాకాలమునకు దేవుని బిడ్డలారా సంపూర్ణులుగా చేశాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కసారి అర్పించుకున్నాడు అతను, మనల్ని సంపూర్ణులు చేశాడు, పరిశుద్ధులుగా మార్చాడు. ఆయన శత్రువుని ఆయనకి పాదపీఠంగా చేశాడు. ఆయన ఒక్కసారి అర్పించుకోవటం వలన చూడండి ఎన్ని ఎన్ని అద్భుతాలు జరిగాయి. ఈరోజు మనము అదే మనము కూడా అలాగే ఒక్కసారి అర్పించుకున్న తరువాత వెనుకకు చూడకుండా, ఇంగ్లీష్లో పాట ఉంటుంది కదా, no turning back, no turning back, I have decided to follow Jesus. ఈ పాట ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత మనం వెనక్కి తిరగకూడదు. దేవుని బిడ్డలారా, ఒక ఆలోచన వస్తుంది, How many times you will decide, how many times you will fall. ఎన్నిసార్లు నువ్వు పడిపోతూ ఉంటావు, ఎన్నిసార్లు నువ్వు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటావు. పాట ఇలా పాడుతామా, అలా పాడుతామా? నీదే నిర్ణయం, నీదే ఆలోచన, దేవుడు నీకు ఇస్తున్న అవకాశము. నీ అర్పణ ఆయన స్వీకరించాలి. అర్పణ బలిపీఠం మీద ఉన్నప్పుడే సరైన అర్పణ అయితేనే అగ్ని వచ్చి దహించే ఆ అర్పణ. బయలా అని నాలుగు వందల యాభై ప్రవక్తలు, బయలు ప్రవక్తలు, వీరి వల్ల దేశము పాడైపోవటానికి కారణం ఏంటంటే ఆ దినాలలో ఈ బయలు ప్రవక్తలు ఉండడం వల్లే వర్షం పడలేదు, మంచు పడలేదు, చాలా కరువు వచ్చింది. కారణం అర్పణ, అపవిత్రమైన అర్పణలు లోకంలో పెరిగిపోయాయి. ఈరోజు కూడా ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైనటువంటి పరిచర్య, నిజమైన సువార్త, నిజమైనటువంటి సాక్ష్యము, దేవుని కొరకు రోషం కలిగిన వారు కనిపించకపోతే, తుచ్చమైన పరిస్థితులు కనబడుతున్నప్పుడు ఈ అపవిత్రమైన అర్పణల వలన దేవుని నామానికి అన్యజనుల ఎదుట మిమ్మల్ని బట్టే దేవుని నామము దూషించబడుతూ ఉన్న పరిస్థితి. ఈరోజు ఎలా ఉంది మన అర్పణ? ఇంకా దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటాడు ద్వితీయోపదేశకాండం పదిహేను అధ్యాయం ఇరవై ఒకటి, book of Deuteronomy chapter fifteen verse twenty one, పదిహేను అధ్యాయం ఇరవై ఒకటో వచనం ద్వితీయోపదేశకాండం. దానిలో లోపము అనగా దానికి కుంటితనమైనను గ్రుడ్డితనమైనను మరి ఏ లోపమైనను ఉండిన ఎడల నీ దేవుడైన యెహోవాకు దాన్ని అర్పింపకూడదు.
కుంటివి, గ్రుడ్డివి. పాత నిబంధనలో జంతువులను అర్పించకూడదండి. జంతువునే అర్పించకూడదంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మధ్యకాలంలో చాలా సేవకులు అంటుండేవారు. పాస్టర్ గారి దగ్గర పిల్లలు తీసుకొచ్చేవారటండి. అయ్యా మా బాబు వీడేమో కుంటివాడండి, ఇంకొకరేమో అయ్యా మా బాబు వీడేమో మూగవాడండి, మరొకరు అయ్యా మా బాబు చెవిటివాడండి. అయితే ఏం చేయాలమ్మా? ప్రార్థన చేయాలా? కాదండి, వీరికి మరి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, వీరిని మేము సేవకు సమర్పించేస్తూ ఉన్నాము. చూసారా? అంటే దేవుని సేవకి మాట్లాడలేని వారు, నడవలేని వారు, అంగవైకల్యమైన వారిని నువ్వు సేవకి తల్లిదండ్రులుగా పిల్లలు అప్పగిస్తావు. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని, బలంగా ఉన్నవారిని, దృఢంగా జ్ఞానంగా ఉన్నవారిని ఉద్యోగాలకు పంపించి నువ్వేమో హ్యాపీగా వాళ్ళు తీసుకొచ్చే వాటితో ఎంజాయ్ చేయాలి, చూపించుకోవాలి. దేవునికి మాత్రం ఇవి చూపించాలి. ఇక్కడ దేవుడికి నువ్వు ఇస్తున్నది నీ ప్రథమ ఫలము. నీవిస్తున్నది ఏదైనా అద్భుతమైనటువంటిదే ఇవ్వాలి దేవుని బిడ్డలారా. నీ తలంపుల్లోనే అసలు అంగవైకల్యం ఉండకుండునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలుగా మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. తీతుకు రాసిన పత్రిక, బుక్ ఆఫ్ ఏ ఎపిస్టల్స్ టైటస్ రెండో అధ్యాయం పద్నాలుగు. తీతుకు రాసిన పత్రికలో రెండు పద్నాలుగు, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. చూడండి, మనలను సంపూర్ణులుగా చేయాలని, మనలను సత్క్రియలు ఆసక్తి గల ప్రజలుగా చేయాలని ఆయన అర్పించుకుంటున్న విధానము. ప్రియ దేవుని సంగమా, ఈరోజు నీ అర్పణ ఎలా ఉంది? ఎన్ని అర్పణలు చెప్పాను? ప్రతిష్టార్పణ, పానార్పణ, పవిత్రార్పణ. దేవుని సంగమా, ఒక్కసారి అర్పణ, శత్రువును పాదపీఠంగా చేసే అర్పణ, సదాకాలమునకు మనలను ఆయన సంపూర్ణులుగా చేసే అర్పణ, నిర్దోషమైన అర్పణ, ఈ అర్పణలు వంటివా నీ అర్పణలు, లేకపోతే అపవిత్రమైన అర్పణ, చెడిపోయిన అర్పణ, గ్రుడ్డి అర్పణ, కుంటి అర్పణ, రోగము గల అర్పణ, ఇవి ఒకవైపు, అవి ఒకవైపు. ఎటువైపు నీ అర్పణలు ఎలా ఉన్నాయి? భౌతికమైన జంతువులే కుంటివి అర్పిస్తే అవి అపవిత్రమైన అర్పణలు అంటున్నప్పుడు ఆత్మ సంబంధముగా నీ అర్పణ ఎలా ఉన్నది? దేవుడు ఇచ్చినటువంటి ఉపదేశము మోషేకు పిలిచేటప్పుడు మరలా ఎంత ఇష్టమో దేవుడి సన్నిధిలో గడపడానికి. మోషే ఎక్కడా కూడా ఈరోజు నేను టైర్డ్ అయిపోయిన ప్రభువా, రాలేను ప్రభువా అనే షాకులు చెప్పలేదు. అన్ని వేళలో పరిచర్యలో ఉన్నతమైన పరిచర్య చేశాడు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రెండవ నెల దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత త్వరగా దినాలు గడిచిపోతూ ఉన్నాయి. దేవుడు రాబోతూ ఉన్నారు. ఆయన రాకడ కొరకు మనము సిద్ధపడాలి. దేవుడు నాకు ఇచ్చిన ఈ అద్భుతమైన ప్రేరేపణ, ఆయన ఇచ్చిన ఉపదేశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. వాక్యానుసారంగా మనం బ్రతకటానికి ఇష్టపడదాం, దేవునికి అప్పగించుకుందాం. దేవుడి ఉపదేశం ద్వారా మనల్ని దీవించి ఆశీర్వదించి గొప్ప కార్యాలు జరిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ ఘనమైన పరిశుద్ధ నామమునకు వందనాలు. వీక్షిస్తున్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి, మీ సేవలో వాడుకోండి. మేము మీకు ఒక అద్భుతమైన అర్పణగా, ఒక్కసారే అర్పించుకున్న వారిగా, పానార్పణముగా, ప్రతిష్టార్పణముగా, దేవా ఇదిగో నా తండ్రి నాయన మీ సన్నిధిలో దేవా అయ్యా నిజమైనటువంటి అర్పణగా మా అర్పణ మా బ్రతుకులుంటకు సహాయం చేయమని మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ ఏసయ్యా మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని, ఈ లోకములో ఎన్నో అపవిత్రమైనవి ఒకసారి మీకు మేము అర్పించుకున్న తరువాత వెనక్కిలాగే ఈ బలహీనమైనవి పాపము మేము రోషము కలిగి పౌరుషం కలిగి వాటిని జయించుదుముగాక. దేవ సంఘాన్ని దీవించి అర్పించుకున్న మా బ్రతుకులు మీ కొరకే సదాకాలము మేము దేవ స్థిరముగా మమ్మల్ని ఉంచమని యేసునామములో వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. May God bless you. ప్రియమైన దేవుని సంగమా, ఆమేన్.